Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి స్వాగతం. మీ ఇంట్లో వివాహం కావాల్సిన వధూవరులు ఉన్నారా? వారికి మంచి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారా? వధూవరుల జాతక పొంతనాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? మరి గత పదిహేడేళ్లుగా ఎన్నో వేల మందికి వివాహం జరిపించినటువంటి ఏకైక నమ్మకమైన సంస్థ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో. మరి శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో గురించి అనేక విశేష విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Telangana marriage links president Shrimati Konala Bhagyalakshmi Reddy గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అలాగే మీరు కూడా లైవ్ ద్వారా మీకున్నటువంటి సందేహాలు కానీ, అలాగే ఎవరైనా మీ బయోడేటా గురించి, మీ ఇంట్లో వివాహం కావాల్సిన వధూవరులు ఉన్నారు, వారి గురించి వివాహ పొందని తెలుసుకోవాలి అనుకునేవారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే మీకున్నటువంటి వధువు వధువు కానీ వరుడు కానీ అలాగే బయోడేటా పంపించాలి అనుకునేవారు కూడా వాట్సాప్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అమ్మ, మరి ఈ పెళ్ళి ఇప్పుడంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్, ఇప్పటి వరకు ఇవి పెళ్ళిళ్ళ సీజన్ ఉందంటారు. అలాగే కూడా ఈ సంస్థ ద్వారా ఎంతోమందికి ఎక్కడో ఉన్న వధువు కావచ్చు, వరుడు కావచ్చు, ఎంతో వేల మందిని ఈ పదిహేడేళ్ళ నుంచి కూడా ఎంతో వేల మందిని మీరు కలిపిన కలిపారు కదా, అనుభవం మీకు ఉంది. మరి ఈ పదిహేడేళ్ళుగా కూడా ఎన్నో సంబంధాలు చేశారు. మరి ఈ ఈ పదిహేడేళ్ళలో ఒకసారి మీ ఎక్స్పీరియన్స్, మీ అనుభవాన్ని ఒకసారి పంచుకుంటారమ్మా?
డెఫినెట్గా. ఓం గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ మాత్రే నమః. ఈ పదిహేడు సంవత్సరాల్లోని కూడా ఉన్నటువంటి అనుభవాలు అడిగారు మీరు, చాలా మంచి విధానమే. అయితే ఏమిటంటే ఎక్కడెక్కడి వాళ్ళను, అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ వాళ్ళకి రాసి పెట్టుంటే మనకి భగవంతుడు పరిచయం చేస్తాడు. అందువల్ల పరిచయం మా వంతు, పరిశీలన మీ వంతు అనే స్లోగన్తో ఈ పదహారు సంవత్సరాలు పూర్తయి పదిహేడో సంవత్సరం కూడా అడుగు పెట్టేశాం. ఆ విధంగా ఉండడం వలన ఎక్కడా కూడా మనకి నిందలు నిష్ఠూరాలు లేకుండా ముందుకు వెళ్ళిపోయాం. అబద్ధాలు లేవు, మోసాలు లేవు, ఏదీ లేదు. ఏ విషయమైనా సరే నిర్మోహమాటంగా వాళ్ళని వీళ్ళని కూడా కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఏం చెప్పారు, ఆర్థిక పరిస్థితులు వీళ్ళే వీళ్ళకేముంది అనేది క్లారిటీ ఇచ్చి ముందుకు వెళ్ళడం వల్ల కూడా మన అంటే ఈ యొక్క సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో అనే సంస్థ నిలబడింది. నేను ఎప్పుడు కూడా నిలబడాలి అంటే ఒకటి నమ్మకం కావాలి, రెండు ట్రూత్ కావాలి. అందువల్ల ఆ విధంగా ఉండడం వల్ల ఇది నిలబడటం, ఈ సంస్థలో కూడా పనిచేసే వాళ్ళు కూడా, అంటే ఇప్పుడు నేను ఒక్కదాన్ని అట్లా ఉంటే కాదు కదా, నాకు కూడా ఏంటంటే పిల్లర్స్ లాంటి వాళ్ళు దొరకడం, వాళ్ళు కూడా చాలా చక్కగా డెడికేషన్గా పనిచేయడం నా అదృష్టంగానే ఎప్పుడు భావిస్తాను నేను. అలా ఉండడం వల్ల మాకు మేము ఈ పెళ్ళిళ్ళు చేయగలుగుతున్నాం ముఖ్యంగా.
అలాగే అమ్మా, ఒక కాలర్తో మాట్లాడదాం.
డెఫినెట్.
హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము బాండ్లా నుంచి ఫోన్ చేస్తున్నాం అమ్మా.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
హలో, నమస్తే, చెప్పండి.
ఇట్లా మాకు సంబంధాలు ఎక్కడ చూసినా కుదురుతలే అమ్మా.
అవునండి, ఏం చదువుకున్నారు?
మేము టెన్త్ వరకు చదివినాం. ఇక్కడ కూరగాయల షాప్ ఉంది మాకు బోయినపల్లిలో.
ఓకే, జాతకం ఒకసారి చూద్దాం. Date of birth, time of birth ఏమన్నా ఉంటే వాట్సాప్ చేయండి.
పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ పద్నాలుగు.
ఇలా ఇక్కడ రాసుకోవడానికి అనువుగా ఉండదు బాబు. వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, నా పక్కనే కనిపిస్తుంది కదా, దానికి పంపించండి. కార్యక్రమం అయిన తర్వాత మాట్లాడతాను, సరేనా?
నేను వాట్సాప్ నెంబర్ చెప్తాను, nine eight double six zero triple four three nine. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అమ్మ, మరి కొన్ని ప్రొఫైల్స్ ఏమైనా తెచ్చారా? ఒకసారి ప్రొఫైల్స్ చెప్తారా?
డెఫినెట్గా. చౌదరి కేసులో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు అబ్బాయి. తగినటువంటి వధువు కావాలి, పది కోట్ల ప్రాపర్టీ. అదేవిధంగా కాపు క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, రెండు లక్షలు వస్తుంది నెలకి, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, ఎంబీఏ చేసి ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది, మున్నూరు కాపు క్యాస్ట్లో వధువు కావాలి. అదేవిధంగా పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి, వెల్ సెటిల్డ్. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా వెల్ సెటిల్డ్ మ్యాచెసే ఉంటాయండి. సాధారణంగా సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో మినిమం డిగ్రీ పీజీ చేసిన వాళ్ళే ఉంటారు అబ్బాయిలందరూ కూడా. అమ్మాయిలు డిగ్రీ డిస్కంటిన్యూ అయినా సరే తీసుకుంటాం, దానికేం పర్వాలేదు. ఆ విషయం ఒక్కసారి గమనించుకోండి. బ్రాహ్మిన్స్లో ఇరవై ఎనిమిది సంవత్సరాల బాబు, ఐదు పదకొండు హైటు, బీటెక్ సాఫ్ట్వేరు, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఈయన తగినటువంటి వధువు కావాలి, వెల్ సెటిల్డ్. బ్రాహ్మిన్స్లోనే ఇరవై తొమ్మిది సంవత్సరాల అబ్బాయి, ఐదు ఎనిమిది హైటు, ఆస్ట్రేలియాలో ఉన్నాడు, హండ్రెడ్ కే ఉంది వస్తుంది, పిఆర్ ఉంది, ఈ అబ్బాయి కూడా తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా క్షత్రియ క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు పది హైటు, ఎంహెచ్ఎస్సి యుఎస్లో టూ హండ్రెడ్ కేలో ఉన్నాడు, క్షత్రియ క్యాస్ట్లో వధువు కావాలంటున్నారు. వెలమ క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఈయన ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా శెట్టి బలిజ క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, బీటెక్ ఎంటెక్, పదమూడు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, శెట్టి బలిజ క్యాస్ట్లో వధువు కావాలి.
అమ్మ, అలాగే కొన్ని వర్ణాల్లో ఇప్పుడు ఆడవాళ్ళు తక్కువైపోయారు అని చాలామంది అంటూ ఉంటారు కదా, మరి ఆ సందర్భంలో వేరే క్యాస్ట్లో కూడా మన చేయించుకోవడం జరుగుతుంది అరేంజ్డ్ మ్యారేజ్ అయినప్పటికీ కూడా. మరి మీ దగ్గర వధువు గురించి కూడా ఏమైనా ప్రొఫైల్స్ ఉన్నాయా అమ్మ?
వధువు గురించి కూడా ఉన్నాయమ్మా. అలాగే కులాంతర వివాహానికి ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా ఇష్టపడడానికి కారణాలు కూడా ఏమిటంటే, ఇప్పుడు ఇదివరకు ఎలా ఉండేదంటే కనుక మన కులంలోనే ఆయన చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎడ్యుకేషన్ లెవెల్స్ పెరిగిపోయినాయి, అందువల్ల ఇతర కులాలను కూడా చూస్తున్నారు. అలా కూడా మనకు కొన్ని ఫైల్స్ కూడా ఉంటాయమ్మా, అవి కూడా మనము చెప్తూ ఉంటాము వాళ్ళ కోరిక మీదట. ఆ విధంగా కులాంతర వివాహాలు కూడా సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో నుంచి చాలా చేసి ఉన్నాము. దాని వలన కూడా అందరూ కూడా పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు. అది కూడా నాకు ఆనందదాయకంగా ఉంటుందన్నమాట.
అలాగే అమ్మ మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గా. కాపు క్యాస్ట్లో ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టర్. ఈ పిల్ల పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, లక్ష నలభై వేలు జీతంలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్, పది లక్షల ప్యాకేజీలో ఉంది, సాఫ్ట్వేరు, తగినటువంటి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు రెండు హైటు, ఎంబీఏ, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, పద్దెనిమిది లక్షల జీతంలో ఉంది, గౌడ్స్ క్యాస్ట్లో వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి, ఐదు నాలుగు హైటు, ఎంఎస్ఎస్సిఎస్లో వన్ థర్టీ కేలో ఉంది, హెచ్ వన్ బి ఉంది అమ్మాయికి. ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, సాఫ్ట్వేర్ యుఎస్లో ఉంది, టూ ఫిఫ్టీ కేలో ఉంది, I one forty కూడా ఉంది పిల్లకి, వెనకాల కూడా నలభై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉంది, well settled well settled doctor వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, పదహారు లక్షల ప్యాకేజీలో ఉంది హైదరాబాద్లోనే. ఈ పాపకి ఐదు కోట్ల ఐదు కోట్ల ఆస్తి ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఈ అమ్మాయి బీటెక్ చేసి బిజినెస్ చేస్తుంది, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
అలాగే మీరు వధువు గురించి కన్నా అలాగే వరుడు బయోడేటా పంపించాలి అనుకునేవారు కూడా nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, వాట్సాప్ చేయండి. మేడం అలాగే కూడా సెకండ్ మ్యాచెస్ కూడా చాలామంది డై డివోర్స్ అయ్యి కూడా చాలామంది ఉంటుంటారు కదా, వారికి సంబంధించి కూడా మ్యాచెస్ ప్రొఫైల్స్ మీ దగ్గర ఉంటాయి కదమ్మా, మరి వాటి గురించి కూడా ఒకసారి తెలియజేయండి. అలాగే కూడా మరి ఈ సెకండ్ మ్యాచెస్ అనేవి కూడా మన దగ్గర చాలానే ఉంటాయి కదా, అసలు వీటికి గల ప్రధాన కారణాలు ఏమై ఉంటుందంటారమ్మా మీ అనుభవం ప్రకారం?
అంటే ఏంటంటే ఎలా ఉంటుందంటేనమ్మా, ఇప్పుడు సెకండ్ మ్యాచెస్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఉంటూ ఉంటారు, వెల్ సెటిల్డ్ వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళకి సంబంధించి కొంతమంది ఏమిటంటే కనుక సీక్రెట్గా ఉంచమంటారు, మేడం మీ యొక్క కనుసన్నల్లో ఉన్న మ్యాచెస్ వాళ్ళకి తెలపండి అంటారు. అప్పుడు నేను మేమేం చేస్తామంటే అలాగే సీక్రెట్గా ఉంచి వాళ్ళకి ఫస్ట్ చెప్తాం, ఏమంటే పలానా సంబంధం ఉంది, అబ్బాయి ఇలాగా అమ్మాయి ఇలాగా అని చెప్తాం. చెప్పిన తర్వాత వాళ్ళు మనకి ఏంటంటే కనుక మా ప్రొఫైల్ వాళ్ళకి పెట్టండి పంపించండి అంటారు, అప్పుడు పంపిస్తాం. అలాగ సాధ్యమైనంత వరకు సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో ఈరోజు నిలబడటానికి కారణం ఏంటంటే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వాళ్ళ అర్హతలకి వాళ్ళకి ఇష్టం లేకుండా వేరే పరాయి వాళ్ళకి పంపించడాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందరికీ పెట్టేసి అలా ఉండదు. అందువల్ల వాళ్ళకి కావాల్సిన కోరికలు దగ్గరలో ఉన్న వాళ్ళకే పెడతాం.
అలాగే అమ్మ మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గా. ఇప్పుడు రెండో పెళ్ళి అన్నారు కాబట్టి రెండో పెళ్ళి మ్యాచెస్ కొన్ని చెప్పుకుందాం.
చౌదరి క్యాస్ట్, రెండో పెళ్లి, ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, పీజీ చేసింది అమ్మాయి. ఈ అమ్మాయి కూడా పది లక్షల ప్యాకేజీలో ఉంది, ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్, రెండో పెళ్లి, ముప్పై సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్ ఎంబీఏ, ఈ అమ్మాయి కూడా నెలకి రెండు లక్షలు సంపాదిస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్, రెండో పెళ్లి, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, ఎంబీఏ చేసింది పాప, లక్ష రూపాయల దాకా జీతం వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, రెండో పెళ్లి, ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, ఈ అమ్మాయి ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉంది, హైదరాబాద్లోనే, తగినటువంటి వరుడు రెండో పెళ్లి అబ్బాయి కావాలి. అదేవిధంగా యాదవ క్యాస్ట్, ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఆరు హైటు, ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టరు, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉంది పాప, తగినటువంటి రెండో పెళ్లికి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్, ముప్పై సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్, ఈ అమ్మాయి బెంగళూరులో పనిచేస్తుంది, నెలకి లక్ష రూపాయలు వస్తుంది, సెకండ్ మ్యాచ్కి వరుడు కావాలి. ఈ సెకండ్ మ్యాచ్ వాళ్ళు కొంతమందికి పిల్లలు ఉంటారు, కొంతమందికి పిల్లలు ఉండరు. కొంతమంది ఏంటంటే కనుక ఫస్ట్ మ్యాచ్ లేట్ మ్యాచెస్ వాళ్ళు కూడా మన దగ్గర ఒక పాతిక ముప్పై మంది పైగా ఈ పదహారేళ్లలోని కూడా కాస్త ఇంచుమించు ఒక ముప్పై నలభై మంది దాకా మరి రెండో పెళ్లి అమ్మాయిలను కూడా లేట్ మ్యాచ్ వాళ్ళు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా కూడా అంటే ఏంటంటే ఒక స్త్రీగా వాళ్ళకి న్యాయం చేశానేమో అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ కాపురాలు కూడా బాగున్నాయి. అందువల్ల ఏంటంటే ఏదో ఘోరం జరిగింది ఘోరం జరిగిందని బాధపడటం కంట తిరిగి రీబర్త్ కింద మరలా తిరిగి పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో ఉన్న వాళ్ళు కూడా చాలామంది.
అమ్మ, అలాగే ప్రేమ వివాహాలు చేసుకునేవారు కనుక వాళ్ళు జాతకాలు పరిశీలించుకోవాలంటారా, లేదంటే జాతకాలు కలవన సమయంలో ఏం చేయాలంటారమ్మా?
డెఫినెట్గానండి. ఏంటంటే కనుక చంద్రమ మనస్సు జాతక అంటూ ఉంటారు. అంటే ఏంటి, మనస్సు కలిసిన తర్వాత వాళ్ళకి మనం జాతకాలు కలవలేదు మీరు ఆగండర్రా అంటే ఎవరు కూడా ఆగరు, డెఫినెట్గా మేము చేసుకుని తీరుతాం అంటారు. దానికి సరిపడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అంటే కొంత తెలివితేటలు ఇప్పుడు బాగా డెవలప్ అయిపోతున్నాయి. నీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత, దానికి తగినటువంటి చక్రం ఎంచుకుని తెచ్చేసే వాళ్ళు కూడా మహామహులు తయారైపోయారు. మా అవసరం ఏం లేదు, అంతా ఈ మాధ్యమాల ద్వారా తెలివితేటలు ఇంప్రూవ్ అయిపోతున్నాయి. అలా వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏంటి అంటే జీవితంలో వచ్చే కష్టాలు కానీ నష్టాలు కానీ బాధలు కానీ వియోగాలు కానీ వీటన్నింటికీ జాతకంలో తెలియజేయబడుతుంది. కాబట్టి జాతకరీత్యా ఇద్దరికీ సరిపోతే ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. లేదు అస్సలు పడటం లేదండి, రెండు మార్కులే వచ్చాయి, ఐదు మార్కులే వచ్చాయి, పద్దెనిమిది మార్కులకి పాస్ అవ్వట్లేదు అని మనం చెప్పుకున్నాం అనుకో, అప్పుడు ఏం చేయాలని ఆలోచించినప్పుడు కొన్ని పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు చేసుకుంటూ అంటే ఏమిటంటే వీళ్ళు జన్మంతా చేసుకోవాలా అంటే కాస్త ఇంచుమించు పిల్లా పాపలు పుట్టి వీళ్ళిద్దరూ సయోధ్యగా ఉండి గొడవలు లేకుండా ఉన్నంతకాలం చేసుకోవాలి. అలాంటివి కూడా కొన్ని పాశుపతాలు అవన్నీ ఉంటాయమ్మా. అవన్నీ చేసుకుంటూ దేవకళ్యాణాలు చేసుకుంటూ దానాలు ఇచ్చుకుంటూ ఉంటే ఇద్దరి మధ్య కూడా చాలా వరకు గొడవలు లేకుండా, గొడవలు వచ్చినా చిలికి చిలికి గాలివాన కాకుండా ఉంటుంది.
అలాగే మీకు వధువు బయోడేటా కానీ అలాగే వరుడు బయోడేటా కానీ పంపించాలి అనుకునేవారు కూడా నేను వాట్సాప్ నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine eight double six zero triple four three nine. Madam, మరి కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. రెడ్డి క్యాస్ట్లో రెండో పెళ్ళి అబ్బాయిలు అమ్మాయిలు కూడా తీసుకొచ్చాను, చెప్తాను. అమ్మాయి ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు ఆరు ఎయిట్, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉంది, ఫైవ్ సిఆర్ ప్రాపర్టీ ఉంది. రెండో పెళ్లికి వరుడు కావాలి, డాక్టర్ వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి ముప్పై నాలుగు సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ ఎంబీఏ, ఈ అబ్బాయి రెండు లక్షలు వస్తుంది నెలకి, హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది. రెండో పెళ్లికి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ వధువు ముప్పై సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంఎస్సి, ఈఎంఐ కూడా యాభై వేలు జీతం వస్తుంది, ఆరు కోట్ల ప్రాపర్టీ ఉంది. రెండో పెళ్లికి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఆరు హైటు, బీటెక్, బెంగళూరులో పనిచేస్తున్నాడు, ఇరవై ఐదు లక్షల జీతంలో ఉన్నాడు ఈ అబ్బాయి, తగినటువంటి వధువు కావాలి, పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది. Reddy caste doctor M B B S M D వధువు, నెలకి మూడు లక్షల జీతం వస్తుంది, ఒక యాభై కోట్ల ప్రాపర్టీ ఉంది, వయస్సు ముప్పై సంవత్సరాలు. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో రెండో పెళ్లికి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ ఎంబీఏ, ఈ అమ్మాయి కూడా యాభై లక్షల జీతంలో ఉంది సంవత్సరానికి, హైదరాబాద్లోనే ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది. రెండో పెళ్లికి వరుడు కావాలి.
అమ్మ, అలాగే మన దాంట్లో ఎంతమందికి వివాహం చేస్తుంటారు, దాంట్లో కొంతమంది జాతకరీత్యా అదే సంబంధం కావాలి అనుకున్న వారు కలవని వారికి కూడా మనం కుంభ వివాహాలు చేయించి కూడా చాలామంది వివాహాలు చేయించి ఉంటారు కదా. మరి కుంభ వివాహాలు ఏ సందర్భంలో చేయిస్తారు, అలాగే ఎన్ని అలా వివాహాలు జరిపించి ఉంటారమ్మా?
చాలా జరిపించే ఉంటామమ్మా. ఎందుకంటే కుజ దోషం అనేది మాంగళ్య దోషం, కుజ దోషం, ఈ యొక్క నాగ దోషాలు వీటిలన్నింటికీ అంటే కొన్ని చోట్ల ఉండకూడని స్థానంలో పాపగ్రహాలు ఉండడం వల్ల, లేకపోతే శుభగ్రహం మీద పాపగ్రహ దృష్టి ఉండడం వల్ల కూడా మనం ఇలాంటివన్నీ కూడా చేయించాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చేయించే వాళ్ళకి మగపిల్లలకైతే సాధారణంగా కదలి వివాహాలు అంటే అరటి చెట్టుతో పెళ్లి చేయిస్తూ ఉంటాం. అదే ఆడపిల్లలకైతే కనుక కుంభంతో అంటే ఏమిటంటే నిండు కుండ నిండుగా నీరు దాని నిండా నింపి నారాయణుని ఆవాహ ఆవాహించి, అంటే ఈ ఆవాహన చేయడం వల్ల ఏమిటంటే సాక్షాత్తు నారాయణుడి అమ్మాయిని వివాహం చేసుకుంటున్నాడు. ఈ అమ్మాయికి ఉన్నటువంటి ఏ విధమైతే మాంగళ్య దోషాలు ఉన్నాయో అన్నీ కూడా స్వామివారు స్వీకరించి ఆ లక్ష్మీనారాయణ లాగా మంచి నారాయణ లాంటి భర్తనిచ్చి ఆనందంగా ఆ పిల్ల జీవితం బాగుండాలి సుమా అని ఈ కుంభ వివాహాలు చేపిస్తుంటాం. ఇలా చాలామందికి చేయించున్నామమ్మా. పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, మామూలు వాళ్ళు వస్తారు. కానీ ఏంటంటే ఆ వివాహాల వల్ల చాలా చాలా అన్ని రకాలుగానే కూడా తదుపరి పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఆనందంగా కూడా ఉన్నారమ్మా. అంటే దోషం తగ్గి ఇంకా ఆ అసలు దోషం అయితే ఎప్పుడైతే తగ్గిందో వాళ్ళ జీవితాలు ఆనందమయమే కదా. అలా
అలాగే అమ్మా, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. ముదిరాజ్ క్యాస్ట్ ముప్పై నాలుగు సంవత్సరాలు, గవర్నమెంట్ జాబు, పన్నెండు లక్షల జీతంలో ఉన్నటువంటి అబ్బాయి. ఈ అబ్బాయి బీటెక్ ఎంబీఏ చేశాడు, తగినటువంటి వధువు కావాలి.
అదేవిధంగా రజకా క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, పదహారు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. యాదవ క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ఇరవై లక్షల జీతంలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. వెనకాల కూడా ప్రాపర్టీ కూడా మంచిగా ఉంది. అదేవిధంగా గంగపుత్ర క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఎంటెక్, ఈయన గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. గవర్నమెంట్ జాబ్ కా అల్లుడు కావాలనుకున్న వాళ్ళు గంగపుత్ర క్యాస్ట్ వాళ్ళు వెంటనే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించవచ్చు.
అమ్మ, అలాగే ఈ మధ్యకాలంలో కులం కులాంతర వివాహాలు కూడా చాలామంది చేసుకోవడం జరుగుతుంది. వరుడు దొరకనో వరు వధువు దొరకనో. మరి ఈ కులాంతర వివాహాల గురించి కూడా ఒకసారి మీ అనుభవం ప్రకారం ఈ పదిహేడేళ్ల నుంచి ఎటువంటి తేడా ఉందో ఒకసారి తెలియజేస్తారా?
అంటే ఇదివరకు కులాంతర వివాహం అంటే చాలా భయపడిపోయేవాళ్ళు. అమ్మో వాళ్ళు ఎలా ఉంటారో, వీళ్ళు ఎలా ఉంటారో, మన అలవాట్లు వేరు, మన సాంప్రదాయాలు వేరు, మన కట్టుబాట్లు వేరు అట్లా అనుకునేవారు. ఇప్పుడు ఏమిటంటే కనుక రెండే రకాలుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ తిండి వ్యవహారాలు ఏమిటి, వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అన్నది చూసుకొని ఆ రకంగా ముందుకు ప్రొసీడ్ అవుతున్నారు. ఎనీ ఓసీ అంటారు, ఎనీ బీసీ అంటారు, లేకపోతే వెజిటేరియన్ అంటారు, ఇలా అంటూ ఉంటారు. కానీ కులాంతర వివాహాలు మేము చేసిన ఉదంతాలు ఉన్నాయి. వాటిలో ఎక్కడా కూడా ఏది కూడా మళ్ళీ వేరే మాట నాకు చెవిన పడలా. అది మాత్రం నిజంగా అంటే వాళ్ళు వివాహానికి ఈ యొక్క వివాహ బాంధవ్యాలకి కట్టుబడి ఉన్నారని చెప్పొచ్చు.
అలాగే అలాగే మీరు వధువు బయోడేటా కానీ వరుడు బయోడేటా కానీ పంపించాలి అనుకునేవారు కూడా నేను వాట్సాప్ నెంబర్ చెప్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, nine eight double six zero triple four three nine. అమ్మ, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు పది హైటు, ఈ అబ్బాయి యూఎస్లో ఉన్నాడు, టూ నైంటీ కే వస్తుంది, I one forty ఉంది అబ్బాయికి, ఒక యాభై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి, అదే వధువు కావాలి. అదేవిధంగా బ్రాహ్మణ్ క్యాస్ట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఈ అబ్బాయి కూడా ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. శాఖ పట్టింపు ఏమీ లేదు, అందువల్ల ఎవరైనా సంప్రదించవచ్చు. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బీటెక్ ఎంబీఏ, యూకేలో ఉన్నాడు ఈయన, వన్ ఫిఫ్టీ కే వస్తుంది, ముప్పై కోట్ల ప్రాపర్టీ, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ఆర్యవైశ్య క్యాస్టు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఈ అబ్బాయి కూడా బీటెక్ చేశాడు, ఇతను కూడా ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ఈ అబ్బాయి హైట్ ఐదు ఎనిమిది. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టరు, ఈ అబ్బాయి రెండు వందల కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. ఈ అబ్బాయి ఏంటంటే కనుక వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు కాబట్టి ట్వంటీ ఫైవ్ అలా ఉన్నవాళ్ళు, ట్వంటీ ఫోర్ ఉన్నవాళ్ళు మమ్మల్ని వెంటనే సంప్రదించవచ్చు.
రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, త్రిబుల్ IT చేసి బెంగళూరులో ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఒక ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. కాపు క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బీటెక్, ఈ అబ్బాయికి నెలకు మూడు లక్షల జీతం వస్తుంది, వెల్ సెటిల్డ్, తగినటువంటి వధు వధువు కావాలి. అదేవిధంగా బెంగళూరులో చేస్తున్నాడు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎంబీఏ, ఓన్ బిజినెస్ ఉంది, ఈ హైదరాబాద్లోనే హండ్రెడ్ సిఆర్ ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ ఎంబీఏ, నలభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, వెల్ సెటిల్డ్, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు తొమ్మిది height, BTech M S, three hundred K వస్తుంది, ఫుల్ టైం జాబు యుఎస్లోని. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎనభై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి.
అమ్మ, అలాగే ఒక మ్యాచ్ని సెట్ చేయాలంటేనే చాలా తతంగం ఉంటుంది. ఒక మాటలు పట్టింపు కావచ్చు, పద్ధతులు మార్పడం కానీ. మరి ఇన్నేళ్లలో మీరు చాలా చేస కొన్ని వేల సంబంధాలు చేశారు. మరి ఈ సంబంధాలన్నీ కూడా మా ఒక కుదిర్చేంత వరకేనమ్మా మీ బాధ్యత? మొత్తం పెళ్ళయ్యేంత వరకు కూడా మొత్తం బాధ్యత మీరే తీసుకుంటారా?
అంటే పెళ్ళి కుదిరి మాట ముచ్చట వరకు మనమే ఉంటాం అంతే. ఎందువలన అంటే కనుక ఎక్కడ ఎవరో పుల్లయ్య వచ్చి ఏదో మాట మాట్లాడితే ఆ తర్వాత సంబంధాలు చెడిపోయిన వైనాలు మనం వింటూ ఉంటాం కదా. అందుకని ఏంటంటే కనుక వాళ్ళని వీళ్ళని ముఖ్యమైన వాళ్ళందరినీ కూర్చోబెట్టి మనం మాటలన్నీ కూడా జరిపించి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏమిటి, వీళ్ళవి ఏమిటి, వీళ్ళు మనకేం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారు, అందువల్ల రెండింటికి మీకు మీరు ఎంక్వైరీ చేసుకున్నారా, అన్నీ ఓకేనా అనుకుంటే మీరు ముందుకు వెళ్ళండి అని క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. తర్వాత మరలా మన దగ్గర ఒక మాట అయిన తర్వాత బయటకు వెళ్ళి ఇంకా వేరే కూరగాయల బేరం టైపు ఉండడానికి వీలు లేదు అని గట్టిగా చెప్తూ ఉంటాను. ఏంటంటే నా అదృష్టం ఏంటంటే నా పెద్దరికమే నాకు శ్రీరామరక్ష, అలా వింటూ ఉంటారు వాళ్ళు కూడా అని. అందువల్ల నా కస్టమర్లే నాకు దేవుళ్ళ కింద లెక్క.
అలాగే అమ్మా, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గా. వెల్ సెటిల్డ్లోనే గర్ల్స్ తీసుకొచ్చానమ్మా. బ్రాహ్మణ్ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఎంఐ ఏమో ఐదు ఐదు హైటు, యుఎస్లో ఉంది, వన్ ట్వంటీ కేలో ఉంది పాప, వెనకాల కూడా టెన్ సిఆర్ ప్రాపర్టీ ఉంది. బ్రాహ్మిన్స్లో వెల్ సెటిల్డ్, యుఎస్లో అబ్బాయి అంటే కావాలి అంటున్నారు. ఆర్యవైశ్య క్యాస్ట్ పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది పిల్లకి, ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్, ఈ అమ్మాయికి వెల్ సెటిల్డ్ వరుడు కావాలి అంటున్నారు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్ ఎంబీఏ, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉంది, యాభై కోట్ల ఆస్తి ఉంది, తగినటువంటి వరుడు కావాలి రెడ్డి క్యాస్ట్లో. ఆ తర్వాత కాపు క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈ అమ్మాయి కూడా పది కోట్ల ప్రాపర్టీ ఉంది, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, నెలకు లక్ష రూపాయలు వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, రెండు లక్షలు వస్తుంది నెలకి, పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, బిట్స్ పిలానీలో చదువుకుంది, నలభై ఐదు లక్షల ఈఎంఐ ప్యాకేజీలో ఉంది. తర్వాత చెప్పాలంటే కనుక వెల్ సెటిల్డ్ అమ్మాయికి ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఓన్లీ బిజినెస్ సంబంధాలే చూస్తాము అంటున్నారు వీళ్ళు. అందువల్ల ఎవరైనా ముప్పై ఏళ్ళ లోపు బిజినెస్ వెల్ సెటిల్డ్ వాళ్ళు ఉంటే మమ్మల్ని వెంటనే సంప్రదించండి అబ్బాయిల వాళ్ళు. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్. ఈ అమ్మాయి బెంగళూరులో పనిచేస్తుంది, పద్నాలుగు లక్షల జీతం, అరవై కోట్ల ప్రాపర్టీ, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబు, చెన్నైలో పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉంది పాప, పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు చెన్నైలో పనిచేస్తుంటే ఓకే అంటున్నారు వీళ్ళు. చెన్నై గవర్నమెంట్లో చేస్తుంది కాబట్టి ఈ విషయాన్ని పరిశీలించండి. తదుపరి అందరూ కూడా అమ్మాయిలు లేరు లేరు అంటారు. భగవంతుడి దయ వల్ల అన్ని క్యాస్ట్ల అమ్మాయిలు కూడా మా దగ్గర నిండుగా ఉన్నారు.
అలాగే మా ఇప్పుడు వధువైనా వరుడైనా కూడా లేట్ మ్యాచెస్, అన్ని అర్హతలు ఉన్నా కూడా తొందరగా వివాహం అవ్వకపోవడానికి జాతకరీత్యా ఎటువంటి సమస్యలు ఉంటే అటువంటి త్వరగా మ్యారేజ్ అవ్వకుండా ఉంటుందా?
శని దోషాలు ఉంటాయమ్మా. శని దోషాల వల్ల అంటే శని భగవానుడు దృష్టి పడినా, శని భగవానుడు ఉండకూడనటువంటి స్థానంలో ఉన్నా కూడా వివాహాలు లేట్ అయిపోతుంటాయి. అన్ని పనులు చూడండి, ఇప్పుడు అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఏం వచ్చినప్పటికీ కూడా ఆయన కనీసం ఆయన దృష్టిలో పడినటువంటి వైన ఉన్నా సరే ప్రతి పని నిదానమై ప్రధానమైపోతుంది. అలాగే వివాహం కూడా దగ్గరగా వస్తాయి సంబంధాలు, ఓకే అనుకుంటాము, ఇంకా పర్వాలేదు పూలు పళ్ళు పెట్టుకుందాం, లేకపోతే మాట ముచ్చట జరుపుకుందాం అనుకుంటాం. కానీ లాస్ట్ మినిట్లో ఇక ఏదో ఒక చిన్న వంక అలా విడిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా అయిపోతుంది అంటే కనుక జాతక పరిశీలన చాలా ముఖ్యం. జాతక పరిశీలన తదుపరి ఏమైనా ఉంటే కనుక చేయించుకొని ఆ తదుపరి మీరు చేయడం, లేకపోతే సాటర్డే శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి అఖండం వెలిగించడం, ఇలాంటి రెమెడీస్ చాలా ఉన్నాయి. ఏది సాధ్యం కానిది లేదు. పరిహారాలు చేసుకుని ముందుకు పడితే వివాహాలు తప్పక జరుగుతాయి.
అలాగే మీరు బయోడేటా పంపించాలి అనుకునేవారు, మీ వధువైనా వరుడైనా బయోడేటా పంపించాలి అనుకునేవారు కూడా వాట్సాప్కి వాట్సాప్ చేయండి. నేను నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine eight double six zero triple four three nine. అమ్మ మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. ఇప్పుడు రెండో పెళ్ళి బ్రాహ్మిన్స్లో అబ్బాయి, ముప్పై సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బీటెక్. ఇతను బెంగళూరులో చేస్తున్నాడు, పన్నెండు లక్షల జీతంలో ఉన్నాడు. రెండో పెళ్లికి వధువు కావాలి. అదేవిధంగా చౌదరి క్యాస్టు అబ్బాయి, రెండో పెళ్లి, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, హైదరాబాద్లోనే రెండు లక్షల జీతం వస్తుంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా నాయుడు క్యాస్టు అబ్బాయి, రెండో పెళ్లి, ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు పది హైటు, బీటెక్, ఇరవై ఇరవై ఆరు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి క్యాస్టు రెండో పెళ్లి, అబ్బాయి ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు. ఈయన అసిస్టెంట్ గవర్నమెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా కూడా చేస్తున్నాడు, ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, వెల్ సెటిల్డ్, పద్మశాలి క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వధువు కావాలి.
ఇంకా తర్వాత గంగపుత్ర క్యాస్ట్ రెండో పెళ్ళి, ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, టీమ్ లీడర్గా హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు, పన్నెండు లక్షల జీతంలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. తర్వాత ఎస్సీ మాలా క్యాస్ట్, ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు ఎనిమిది height, BTech, central government job, లక్ష రూపాయల దాకా జీతం వస్తుంది. సెకండ్ మ్యాచ్కి వధువు కావాలి.
అలాగే ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ప్రొఫైల్స్ మీకు తగినటువంటి ప్రొఫైల్ కావాలి అనుకునేవారు, లేదంటే మీ ఇంట్లో వధువు కానీ వరుడు కానీ ఉన్నటువంటి వాళ్ళు బయోడేటా పంపించాలి అనుకునేవారు కూడా nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మేడం, ఇవాళ కార్యక్రమంలో మాకు ఎన్నో విశేషాలను తెలియజేయడంతో పాటు ప్రేక్షకులకు కూడా కొన్ని ప్రొఫైల్స్ తెలియజేశారు. ధన్యవాదాలండి.
ఓం శ్రీ మాత్రే నమః. హిందువులైతే చాలు మమ్మల్ని సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంతోషంగా మీరు సంప్రదించవచ్చు. తర్వాత ఏంటంటే కనుక nine eight double six zero triple four three nine అనే నెంబర్కి మీరు పంపించిన ఆ నెంబర్కి ఏది పంపించినా సరే చూసి తిరిగి రిప్లై ఇవ్వడం మాత్రం జరుగుతూ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి.
ఇది ఇవాళ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వారి కార్యక్రమం. తిరిగి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.